Hi friends, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు లలిత దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. ఈరోజు నేను ఇంకొక సరికొత్త వంటతో వస్తున్నాను. ఈరోజు మసాలా వడ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. చూపిస్తానండి పదార్థాలు, చూద్దాం రండి చూద్దాం రండి. ఈ గ్లాస్కి శనగబ్యాళ్ళు నానేసుకున్నానండి. ఉదయం ఆరు గంటలకు నానేసుకున్నాను. ఒక ఐదు గంటలు నాన్నాయి. ఇప్పుడు బాగా కడిగి నీళ్ళు ఒక్క చుక్క నీళ్ళు ఉండకూడదండి, వడగట్టేసుకున్నాను. ఇలా చూడండి, ఒక గ్లాస్ అండి. ఈ గ్లాస్తో ఒక మూడు ఉల్లిగడ్డలు అండి సన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి పచ్చిమిరపకాయలు అండి, ఒక ఇరవై అండి, కారం లేవండి ఇవి ఇరవై. కరివేపాకు తగినంత కొత్తిమీర, ఒక పదహైదు వెల్లుల్లిళ్ళు అండి, పదహైదు వెల్లుల్లి, అల్లం అండి ఒక పిచ్చు ఇంతండి. ఇది సన్న కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. ఉప్పు అండి, ఉప్పు చూ చూ నూనె స్టవ్ మీద పెట్టినాను. ఇప్పుడు అంతా మిక్సీకి వేసుకుందామండి. అల్లం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అల్లం ముక్కలు అంతా చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పిటికడండి శనగబ్యాళ్ళు ఇట్లా తీసి పెట్టుకుంటాను. ఇవే ఇప్పుడు మిక్సీకి వేసుకుంటాను. ఈ పచ్చిమిరపకాయలు, అల్లము, తెల్లవాయి ఇవన్నీ మిక్సీకి వేసుకొనేసి ఉప్పు మళ్ళీ పిండి తయారైనాక తగినంత వేసుకుంటాను. ఇప్పుడు ఈ మిక్సీకి వేసుకుంటాను. మిక్సీకి వేసుకొని శనగబ్యాళ్ళు అంతా మిక్సీకి వేసి చూపిస్తాను. చూడండి, ఇలా కొంచెం మరీ నున్నగా ఉండకూడదండి, కొంచెం దెబ్బలు దెబ్బలు ఉండాలా. లాస్ట్కు మనము పిటికడు శనగబ్యాళ్ళు వేసుకున్నాం కదా, అవంతా బాగా ఇలా కలుపుకొని ఒక పిటికడు బిప్పిండి వేయాలండి. బిప్పిండి వేస్తే బాగా క్రిస్మగా బాగా ఎర్రగా రోస్ట్గా వస్తాయి. చాలండి ఒక పిండి ఒక పిటికెడు. బాగా ఇలా కలుపుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సోడా పొడి కొంచెం వేసుకుందామండి. లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమేనండి. సోడా పొడి వేసుకుంటున్నాను. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉల్లిగడ్డలు ఇవన్నీ తరుక్కున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు, ఇది పచ్చిమిరపకాయ, ఇది కరివేపాకు అండి, కరివేపాకు, కొత్తిమీర ఇవంతా బాగా కలుపుకోవాలి.
బాగా ఇలా కలుపుకొని వేసేయాలి. మసాలా వడ చాలా సూపర్ ఉంటుందండి. సాంబార్ చేసుకున్నా బాగా చేసుకొని తినచ్చు, బాగా టేస్ట్గా ఉంటుంది. అల్లము తెల్లవాయి వెల్లుల్లి పడిన దానివల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. బాగా మీరు పొద్దున్నే ఒక ఆరు గంటలకు నానేసుకున్న నాలుగు గంటలు నానితే చాలండి. బాగా నానితే బాగా మిక్సీ కూడా బాగా మెదుగుతుంది, బాగా అవుతుంది. బ్యాళ్ళు బాగా నానాలండి, ఒక నాలుగు గంటలన్నా నానాల. ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు తయారు చేసుకుందాము. చూడండి, ఇలా ఉంట వేసుకొని ఉంట కట్టుకొని తడి ఇట్లా అనుకోవాలండి. అనుకొని ఇట్లా ఇట్లా ఉంట చేసుకొని మీకు ఎంత కావాలో సైజు, నైస్గా తినే వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ చేసుకోండి. చాలా లావు ఉన్న వాళ్ళు కొంచెం పిండి బాగా లావు తీసుకుంటే లావు వస్తుంది, మందం వస్తుందండి. ఇదండి, ఇలా మీడియం చేసుకున్నా బాగుంటుందండి. బాగా చూ సూపర్ ఉంటాయండి మసాలా వడలు. ఇట్లా నీళ్ళు అప్పుడప్పుడు అనుకుంటే బాగా లేసి వస్తుంది. చూడండి, ఇట్లా ఇట్లా అనుకునేసి వేసేస్తే అయిపోతుందండి. మసాలా వడ చాలా టేస్ట్గా ఉంటుందండి. పదార్థాలన్నీ కరెక్ట్గా చూపించాను. ఇదే ఆన్సర్ చేసుకుంటే మీరు బాగుంటుంది. ఒక గ్లాసుకే చూడండి పిండి ఎంత అయిందో. బియ్యపిండి వేయడం వల్ల టేస్ట్ బాగా కరకర వస్తాయి, రోస్ట్ ఉంటుందండి. అలా టకటక వేసేసుకోవచ్చండి. నానే పిండి బ్యాళ్ళు నాన వల్లలో నానబెట్టే దాంట్లో ఉంటుందండి. బాగా నాన్నాయనుకో ఇలా బాగా శనగబ్యాళ్ళు అక్కడక్కడ తగులుతూ ఉంటే పండ్లకు చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకే పిటికడు బ్యాళ్ళు తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కరకరలాడుతూ బాగుంటాయండి. చేసుకొని చూడండి మీరు.
చూద్దామండి. చూడండి చూడండి బ్యాండ్లు బ్యాండ్లుగా బాగుంది, రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు తీసేస్తానండి. ఇంకా రోస్ట్ అయితే కూడా బాగుండవు. ఇదే మీడియం సైజ్, మీడియము కరకర బాగా బ్యాండ్లు బ్యాండ్లు కనపడితేనే పండ్లకు తగులుతూ ఉంటే టేస్ట్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, చూడండి బాగా కరకరగా బాగా వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చేసుకొని చూడండి మీరు. శనగబేళ్ళ వడలు, మసాలా వడలండి, సూపర్ ఉంటాయి ఇవి. ఈ కరెక్ట్ కొలతలతో నేను చెప్పినాను ఫ్రెండ్స్. చేసుకొని చూసి ఎట్లా ఉంది మాకు తెలియజేయండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. లలిత దుర్గా కుకింగ్స్ ఛానల్ చూడండి, చూసి లైక్ చేసి షేర్ చేసి ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.